డాక్టర్ గారు, అంటే ఇప్పుడు సమ్మర్ సీజను, ఇప్పుడు వర్షాకాలం కూడా యాక్చువల్గా తుఫాన్ ఉంది అని వింటూ ఉన్నాను, వర్షాలు కూడా పడుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ మొత్తం విస్తారంగా, అలాగే తెలంగాణలో కూడా పడుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును సార్. హ్మ్.
సో వర్షాకాలం అనగానే చాలామందికి ఫ్లూ జ్వరాలు ఇలాంటివన్నీ స్టార్ట్ అవ్వడం, లేకపోతే అంటే క్లైమేటిక్ చేంజ్ వల్ల రకరకాల ఇన్ఫెక్షన్లు రావడం ఇలాంటివన్నీ ఉంటాయి కదండి.
ఆ! హ్మ్.
సో ఇలాంటివి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి?
అంటే ఇప్పుడు అది వింటర్ అయిపోయింది. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చి ఈ ట్రాన్సిషన్ దీంట్లో కూడా లేదంటే సడెన్‌గా వర్షాలు పడినప్పుడు కూడా కొంతమందికి ఆహ్, అది పడదనమాట. ఆ క్లైమాటిక్ చేంజ్ కూడా పడదు. ఆహ్, తర్వాత మీరన్నట్టు అదే వర్షం ద్వారా ఇప్పుడు హె వాటర్ కంటామినేట్ అయ్యో, లేకపోతే జలుబు చేసో ఆహ్, ఈ జ్వరాలొచ్చి ఫ్లూ నడుస్తుంది ఇప్పుడు ప్రెజెంట్. సో, ఏదైనా గానీ యూజువల్లీ ఏంటి, మనం ఒక మెడికల్ షాప్‌కెళ్ళి ఒక యాంటీబయాటిక్ ఏదో తెచ్చుకొని ఏసుకున్నామా అని కొంతమంది ఒక బ్యాచ్ ఆఫ్ జనాలుంటారు. ఎళ్లి తెచ్చుకొని ఏసుకున్నాం, మళ్ళీ డాక్టర్ దగ్గరికెళ్ళి ఆ ఫీజ్ పే చేసి లైన్‌లో నుంచొని ఇవన్నీ ఎవరు చేస్తారని ఒకటుంటే <laughs>
అందులో నేను ఒకడినండి. ఓకే.
సో, అలా ఆహ్, ఉన్న వాళ్ళైతే ఇంకొంతమంది ఏంటంటే, అరే! వచ్చిన చిన్న జలుబైనా లేదా చిన్న దగ్గైనా భయపడి మళ్ళీ వెంటనే హాస్పిటల్‌కి వెళ్ళి ట్రీట్మెంట్ కోసం వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
ఏ ఏ
సో, అంటే ఇలా కంగారు పడో, భయపడో వెళ్ళిపోకుండా మన ఇంట్లో ఉండి మన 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 దగ్గరలోనే మనకు ఆహ్, అవైలబుల్‌గా ఉండే పదార్థాలతో మన ఫ్లూని ఎలా బయటపడొచ్చు అనేది కూడా ఇప్పుడు నేను చెప్తా.
ఉందా అండి అట్లాగా?
యాహ్! యాహ్! ఉంది.
అంటే మన ఇంట్లో పదార్థాలు లేకపోతే మన ఇంట్లో మెడికేషన్తో చిన్న చిన్న టిప్స్తో ఫ్లూ నుంచి బయటపడచ్చా?
హ్మ్. యెస్. యాహ్! యాహ్! ఖచ్చితంగా సార్.
ఆహా,
ఇంకోటి చాలా మందికి తెలియని విషయం ఏంటనంటే, ఈ ఫ్లూ యూజువల్లీ వచ్చే ఈ వైరల్ ఫీవర్స్ గానీ, ఫ్లూ ఇవన్నీ కూడా వైరల్ వైరస్‌కి సంబంధించింది.
ఓకే.
సో, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వేరే ఉంటాయి. దానికి యాంటీబయాటిక్స్ వాడతాం. ప్రిస్క్రైబ్ చేస్తాం యూజువల్లీ. ఈ వైరస్‌కి యాంటీబయాటిక్స్ పనిచేయవండి. సో, చాలా మందికి తెలియక తెచ్చేసుకుంటారు మెడికల్ షాప్‌కి వెళ్ళి ఒక యాంటీబయాటిక్ తెచ్చుకొని. అండ్ ఇచ్చేవాళ్ళు కూడా ఏంటి అనంటే, అటు ఫార్మ్స్ ఇచ్చే ఫార్మసిస్ట్ ప్రొఫెషనల్ కాకపోతే ఆహ్, ఈ రాత్రికి ఒక టాబ్లెట్, ఉదయం ఒక టాబ్లెట్ వేసుకోమ్మా తగ్గిపోద్ది అని ఏదో యాంటీబయాటిక్స్ అలా అన్ఈవెన్‌గా ఇస్తున్నారు. అలా కాదు, అదొక కోర్స్ ఉంటుంది.
Okay.
Five days course, seven days course అంటే సివియారిటీ బట్టి ఆ body I mean like person to person difference ఉంటుంది. సో ఆ సిమ్టమ్ బట్టి, ఆ వచ్చే ఇన్ఫెక్షన్ బట్టి యూజువల్ ప్రిస్క్రైబ్ చేస్తాం. అలా కాకుండా అనవసరంగా తెచ్చుకుంటే మీ బాడీకి అది అలవాటు అయిపోయి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనే ఒక పెద్ద ముప్పు రాబోతుంది యాక్చువల్గా ప్రపంచానికి.
ఓకే. ఆహా.
సో బా మీకు కావాల్సిన టైంలో అది ఇంకా యాంటీబయాటిక్ మీకు పనిచేయదు. సో చూడండి, మీకు ఒక ఏదో ఒక పెద్ద ఇన్ఫెక్షన్ వచ్చింది, ఒక మంచి యాంటీబయాటిక్ ఉంది, మీ బాడీకి అలవాటు అయిపోయింది, మీరు రేపు పొద్దున వేసుకున్నారు, అది పనిచేయలేదు, అప్పుడు ఏం చేస్తాం?
ఓకే.
డాక్టర్స్లో మా చేతిలోనే ఏముండదు, మీ చేతిలో ఏముండదు. సో కాబట్టి ఏదో వెళ్ళి తెచ్చేసుకొని వేసుకున్నా అనే జోలికి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు. ఇకపోతే ఫ్లూ ఉన్నాయి సరే, అది బ్యాక్టీరియా వల్ల అవ్వచ్చు, ఫంగస్ వల్ల అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీకు వైరల్ ఫీవర్ వచ్చినా ఏం వచ్చినా, ఇదివరకు యూజువల్లీ ఫీవర్ వచ్చిందని అంటే లంకనం చేసేవాళ్ళు, అంటే టూ డేస్ అట్లీస్ట్ తినకుండా కొంచెం రెస్ట్ తీసుకొని పడుకొని తడిగుడ్డ మనం పెట్టేసుకొని బాడీకి అప్లై చేసి బాడీ టెంపరేచర్ కూల్ చేసి, అప్పుడు ఈ పారాసెటమాల్, డోలో సిక్స్ ఫిఫ్టీలు అవి ఏం వాడేవారు కాదు.
హ్మ్. హ్మ్.
అండ్ పొట్టకి మనం రెస్ట్ ఇచ్చి చక్కగా ఏదో వేపుడు జావో వేడి జావో సూప్ ఏదో అలా చేసి ఇచ్చేవారు మన పెద్దలు.
అందుకే పెద్ద పెద్దవాళ్ళు ఒక మాట అనేవారు. లంకనం దివ్య ఔషధం అనేవారు.
ఎగ్జాక్ట్లీ సార్, అవును. అందులోని మిరియాలు రసం, మిరియాలు చారు చేసేవారు.
ఆ!
ఇట్టే జలుబు, దగ్గు, కఫం ఇవన్నీ ఎగిరిపోయేవి.
ఆ!
ఇప్పుడు అన్నీ పోతే ఆ సిరప్ తెచ్చుకున్నామా వేసుకున్నామా ఒక తీపిగా ఉందని దానికి జోలికి పోయారండి. ఈవెన్ వాటి వల్ల కూడా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. సో అయితే ఇక ఏం చేయొచ్చు అని అంటే, ఒకవేళ జలుబు ఉంది అని అనుకుంటే చక్కగా ఆవిరి పట్టండి, పసుపు వేసుకోండి, ఆవిరి పట్టండి.
హ్మ్. హ్మ్.
జలుబు దగ్గు ఉన్నాయి, మిరియాల రసం లేదా మిరియాల కషాయం, లేదు అని అంటే కొంచెం పాలు పడే వాళ్ళు ఉంటే కొంచెం పాలు, గోరువెచ్చని పాలు కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి వేసేసి చక్కగా తాగితే టూ డేస్లో, రెండు పూటలు తాగితే టూ డేస్లో మీకు చక్కగా ఈ దగ్గు తగ్గిపోతుంది అండ్ జలుబు తగ్గిపోతుంది దాంతో.
హ్మ్. హుహు. హ్మ్.
అండ్ ఇంకొకటి, మనం ఏదో ఎలర్జీ మాత్ర తెచ్చుకొని వేసుకుంటామే, సో అంత అమోఘంగా మనకి దేవుడు ఇచ్చిన మెడిసిన్ ఇంకొకటి ఉంది.
హ్మ్.
ఏంటి అని అంటే అల్లం రసం, పసుపు, ఈ రెండు కాంబినేషన్ యాంటీ హిస్టమిన్.
హుహు.
అంటే లైక్ మీరు విరివిగా మీరు తెచ్చుకుని ఆ సిట్రజన్ ఇచ్చేయండి, లెవో సిట్రజన్ ఇచ్చేయండి అని తెచ్చుకుంటాం కదా, ఆ ట్యాబ్లెట్లా పనిచేసే గుణం దీనికి ఉందన్నమాట ఈ కాంబినేషన్.
అవును. అవును.
సో ఇది యూస్ చేసుకోవచ్చు మనం చక్కగా ఇంట్లో.
ఇది తెలిస్తే ఇందాకలే లివోసెట్రిజిన్ కొనకుండా ఉండేవాడినండి. <laughs> నేను ఇందాకలే కొన్నాను. ఓకే.
<laughs> పోన్లేండి సార్, కొంచెం బిజినెస్ నడవాలి కదా మరి.
ఆ!
అది చేయొచ్చు, దగ్గు గురించి ఇది చేయొచ్చు.
ఆ!
అండ్ జ్వరం వస్తే ఖచ్చితంగా ఒక రెండు రోజులు హెవీ ఫుడ్ అంటే రైస్ కానీ లేదంటే ఈవెన్ బ్రెడ్ అది వాటి జోలికి కూడా వెళ్ళొద్దు.
ఓకే. హ్మ్.
టిఫిన్ కానీ తినడం మానేసేయండి. చక్కగా వెజిటేబుల్ సూప్, జావా ఇలా తీసుకోండి.
హ్మ్.
అందులో ఖచ్చితంగా మిరియాలు ఉండేటట్టు చూడండి. మిరియాలు ఏ చేసే పని ఏంటంటే మన గట్ని మొత్తం క్లియర్ చేస్తుంది. అంటే ఒక మనం ఒక వాటర్ ట్యాంక్లో బ్లీచింగ్ వేసి మనం ఎలా అయితే కడుగుతాం అలా అనమాట.
ఆహా! ఓకే. ఓకే.
పొట్టని ఎండగడుతున్నాం, ఫుడ్ తినట్లేదు, సో పొట్ట ఎండుతుంది.
హుహు. హ్మ్.
తర్వాత బ్లీచింగ్ పౌడర్ వేస్తున్నాం, I mean like మిరియాల పొడి వేస్తున్నాం, లేదంటే నల్ల జీలకర్ర హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివి తీసుకోవడం వల్ల అది మొత్తం బాడీలో ఉండే దోషం మనకి చక్కగా క్లియర్ అయిపోతుంది, గట్టు ద్వారా మలం ద్వారా మనకి క్లియర్ అయిపోతుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంకొకటి ఈ వైరల్ ఫీవర్స్ వాటి గురించి ఈవెన్ కోవిడ్లో కూడా ఇది బాగా అమోఘంగా పనిచేసింది ఏంటంటే కలోంజీ.
హుహు. కలోంజి.
నల్ల జీలకర్ర అని అమ్ముతున్నారు కానీ యాక్చువల్లీ కాదు, నల్ల జీలకర్ర వేరే, జీలకర్ర ఉండి కొంచెం బ్లాక్గా ఉంటుంది.
హ్మ్.
కలోంజీ సీడ్స్ వేరే, నగైలా సెటైవా అంటాం.
హ్మ్.
కాకపోతే నల్ల జీలకర్ర అనే పేరుతో అమ్ముతున్నారు. మీరు మీకు ఒకటే డిఫరెన్స్ అండి, ఇవి సీడ్స్లా ఉంటాయి, చిన్న గింజల్లా ఉంటాయి, కొంచెం సబ్జా గింజలా అలా ఉండి కొంచెం మెరు షైనింగ్ ఉంటాయి.
హ్మ్. ఓకే. హుహు.
సో దాన్ని కలోంజీ సీడ్స్ అంటారు. మీకు డిపార్ట్మెంట్ స్టోర్స్లో దొరుకుతాయి. మనం ఎప్పుడు వినుండం, ఎక్కడో దొరుకుతుందా, ఏదో ఆయుర్వేదిక్ స్టోర్కి వెళ్ళాలా అని, అదేం లేదు.
హ్మ్.
మామూలుగా మనకి ఈ కిరాణా కొట్టులో డిపార్ట్మెంట్ స్టోర్లో దొరుకుతాయి.
ఆ! విరివిగా దొరుకుతున్నాయి కదండీ. అవును చూసాను.
మనం చాలామంది అది యూజువలీ కర్రీస్లో కూడా వాడుతుంటారు.
హుహు.
చాలామందికి అది అలవాటు లేక మనకు తెలియదు కానీ, సో దాన్ని తెచ్చుకొని ఒక అర చెంచా పొడి ఉదయము సాయంత్రం ఒక ఫైవ్ డేస్ లేదా ఒక ఫోర్ ఫైవ్ డేస్ వాడితే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు.
ఓకే. హ్మ్. అంటే సీడ్స్ డైరెక్ట్ తీసుకోవడానికి ఉంటదండి?
లేదు లేదు పౌడర్ చేసుకొని మనం తీసుకోవాలి, పౌడర్ చేసుకొని చేసుకోవచ్చు.
చేసుకోవాలా? ఆహా!
వేప అవసరం లేదు, డైరెక్ట్గా మిక్సీలో పౌడర్ చేసుకోవచ్చు, ఫైన్ పౌడర్ అయిపోద్ది.
హ్మ్.
దాన్ని మీరు కొంచెం నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకొని ఉదయం సాయంత్రం తీసుకుంటే వైరల్ ఫీవర్ పోతుంది.
హ్మ్.
ఈవెంటే కోవిడ్ లాంటి వైరల్ ఫీవర్కి అది హెల్ప్ చేసిందంటే మీరు ఇంకా చూసుకోండి, ఈ చిన్న చిన్న ఫ్లూ ఎంత అవన్నీ ఇట్టే పోతాయి.
ఆహా! అబ్బా! హ్మ్. అంటే ఎన్నాళ్ళు వాడాలి డాక్టర్ గారు అది?
ఒక four days or five days అంతే, అంతమించి ఎక్కువ కాదు.
అంటే ఉదయాన్నే పరగడుపున తీసుకోవాలా ఏంటి?
ఉదయం పరగడుపున తీసుకోవాలి.
ఎప్పుడైనా తీసుకోవచ్చా?
ఉదయం పరగడుపున తీసుకుంటే బెటర్. సాయంత్రం కూడా అంతే, అంటే ఒక ఐదు ఆరు ఆ సమయానికి మనం ఏమి తినకుండా ఉంటాం కదా, టీ కాఫీ అలవాటు లేని వాళ్ళకైతే ఆ టైంలో కొంచెం పొట్ట ఖాళీగానే ఉంటుంది, ఆ టైంలో తీసుకోవచ్చు.
హ్మ్. ఏం తినక హ్మ్.
అండ్ ఈవెన్ సరే ఒకవేళ కుదరట్లేదంటే అట్లీస్ట్ ఫుడ్ తర్వాత అయినా తీసుకోవడం మంచిదే, అంటే something is better than nothing అన్నట్టు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అమోఘంగా పనిచేస్తుంది మీకు, చక్కగా ఏ యాంటీబయాటిక్ తెచ్చుకొని వేసుకోకుండా ఇది హెల్ప్ అవుతుంది సార్.
హుహు.
అండ్ ఇంకోటి యాంటీబయాటిక్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే మీ ప్లేట్లెట్స్ డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అవునండి?
సో యూజువలీ డెంగ్యూ వచ్చింది అనుకోండి, డెంగ్యూ యూజువల్లీ ఒక వైరస్ వల్ల వచ్చిన వైరల్ ఫీవర్.
ఆహా! ఆ! హ్మ్.
ఇప్పుడు యూజువలీ యాంటీబయాటిక్స్ అంటే మా గైడ్ లైన్స్లో ఇప్పుడు ఇంగ్లీష్ పుస్తకాలు ఎలా ఉంటాయంటే ఈ ఫీవర్ వచ్చింది దీనికంటే యాంటీబయాటిక్ పెట్టాలి, ఎందుకంటే సెకండరీ ఇన్ఫెక్షన్ అంటాం. అంటే ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు బాడీ వీక్ అయ్యి ఇంకొక ఇన్ఫెక్షన్ ఏమైనా వస్తుందేమో అని ముందు జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే మా బుక్కుల్లో అలా రాసి ఉన్నాయి, మరి ఏం చేస్తాం, కానీ అది కరెక్ట్ పద్ధతి అస్సలు కాదు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో వైరస్ ఫీవర్కి యాంటీబయాటిక్ పనిచేయదని చెప్పాను కదా, యాంటీబయాటిక్ పోనీ సరే పనిచేయదు పక్కన పెట్టేసిన యాంటీబయాటిక్ వల్ల ప్లేట్లెట్స్ డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లైక్ యాంటీబయాటిక్ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపీనియా అంటాం.
హ్మ్. హ్మ్.
సో ప్లేట్లెట్స్ మనకి ఎంత ఇంపార్టెంట్, ఇప్పుడు అది పడిపోతున్నాయని మనం ప్లేట్లెట్స్ బ్యాగ్స్ తెచ్చుకొని ఎక్కించుకోవాల్సిన పరిస్థితి, లేకపోతే ఇంకొక ఆల్టర్నేట్ దీనికి వెళ్తుంటాం కదా డెంగ్యూ సమయంలో, అలాంటి వాటిలో కూడా.
హ్మ్.
సో ఇన్ని ఇబ్బందులు ఉంటాయి యాంటీబయాటిక్స్ వల్ల. మీరు న్యాచురల్గా దొరికి పసుపు, వేపాకు, నిమ్మరసం, మిరియాలు, నల్ల జీలకర్ర ఇది వాడుకుంటే చక్కగా మీ ఫ్లూ నుంచి ఈజీగా బయటపడవచ్చు.
హ్మ్. హ్మ్. హుహు.
ఏవేవో తెచ్చుకోవాల్సిన. ఈవెన్ పోమోగ్రనేట్ అంటే మన దాలిమ్మ, దాలిమ్మ తొక్క చాలా అమోఘంగా పనిచేస్తుంది.
హ్మ్.
యూజువల్లీ దాలిమ్మ గింజలు తెలుసు కానీ తొక్క గురించి యా తొక్క చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఆహా! దానిమ్మ తొక్క. ఆ!
మీరు కావాలంటే దాన్ని ఎండబెట్టుకొని పొడి చేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవచ్చు జ్యూస్లో కానీ మీ సలాడ్ మీద కానీ, లేదంటే అదే దాలిమ్మ జ్యూస్లో మీరు కొంచెం చిన్న తొక్కను కూడా యాడ్ చేసి మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకొని మీరు తాగితే కనుక మీకు వైరస్ బాడీ బాడీలోకి ఎంటర్ అయినా కణాల్లోకి ఎంటర్ అవ్వకుండా మీకు ఒక గేట్గా పనిచేస్తుంది సార్.
హుహు. హ్మ్. మిక్సీలో వేసేయొచ్చు. ఆహా! ఆహా!
కోవిడ్ దాంట్లో చాలా బాగా మేము యూజ్ చేసి ఉన్నాం అనమాట.
అవునా? ఆహా!
కరోనా వైరస్ మనకి బాడీ కణాల్లోకి ఎంటర్ అవ్వడానికి ఐదు గేట్లు ఉంటాయి, అందులో ఒక గేట్ని మూసేది ఈ దాలిమ్మ తొక్కలో ఉండే ఔషధం అనమాట.
హ్మ్. ఓకే. ఆహా!
అండ్ మెంతులు అదే వర్క్ చేసింది, అవిసె గింజలు.
హ్మ్.
సో ఈ ఫైవ్ గేట్స్కి మూసేదానికి ఇవి బాగా పనిచేసాయి అనమాట.
హ్మ్.
సో అంత పెద్దదే తగ్గినప్పుడు ఈ చిన్న చిన్న ఫ్లూస్ కానీ ఇన్ఫెక్షన్స్ అమోఘంగా తగ్గుతాయి.
హ్మ్.
బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా మీకు చాలా మంచి హెల్ప్ఫుల్ అది.
హ్మ్.
సో అది తీసుకోవచ్చు సార్. ఈ సింపుల్ పద్ధతిని మనం ఫాలో అయితే ఖచ్చితంగా ఫ్లూ నుంచి బయటపడిపోవచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి ఫ్లూ వచ్చింది. సో మీరు చెప్పిన మెడికేషన్ తీసుకుంటున్నాడు అనుకోండి. ఆ తర్వాత ఫుడ్ ఎలాంటిది తీసుకోవాలి? ఇది తీసుకుంటూ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
ఖచ్చితంగా ఈ స్పైసెస్, ఆయిల్ ఫుడ్ ఎలాగో అందరికీ తెలిసింది, అది ఎలాగో పక్కన పెట్టేసేయాలి.
హ్మ్.
ఈవెన్ కొంతమంది ఏంటి అని అంటే ఏదో పాలు, బిస్కెట్స్ తిన్నామా ఇలా దీని మీద ఆ మైదా ఇవన్నీ కూడా మంచివి కావు.
హ్మ్.
సో చక్కగా ఈ ఏమంటారు మన వేపుడు జావా, సూప్, వెజిటేబుల్ సూప్స్, వెజిటేబుల్స్ అన్నీ కలిపి చక్కగా ఈ క్యాబేజ్ వాడచ్చు, బ్రోకలీ, సరే బ్రోకలీ విరివిగా దొరకదు పక్కన పెట్టేసేయండి, కానీ ఈ ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని మనం సూప్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అవి తాగితే కూడా మనకి చక్కగా ఒకటి పొట్టకి మంచిది, ఇంకోటి గట్ హెల్త్ బాగుంటే రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ బాగుంటుంది, ఇమ్యూనిటీ బాగుంటే హీలింగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి చాలామంది ఏంటంటే చిన్న హెడేక్ వచ్చినా మనం ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసే అలవాటు చాలామందికి అయిపోయింది.
హ్మ్. అవునండి. అవును.
Fever వచ్చింది అని అంటే ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేయడం అలవాటు అయిపోయింది.
హ్మ్.
రీసెంట్గా వచ్చిన స్టడీ ప్రకారం ఒంట్లో వేడి అంటే I mean బాడీలో ఉండే టెంపరేచర్, ఈ జ్వరంతో వచ్చిన టెంపరేచర్ ఒక టూ డేస్ ఉంటే త్వరగా బాడీలో ఉన్న జర్మ్స్ ఏవైతే ఉన్నాయో లైక్ వైరస్ అవనివ్వండి, బ్యాక్టీరియా, అవి త్వరగా చచ్చిపోతున్నాయి, త్వరగా రికవరీ రేట్ బాగుంది.
హ్మ్. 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 హుహు. ఓకే.
కానీ మనం ఈ పారాసెటమాల్ వేసేసి మన బాడీని ఏదో కూల్ చేసేసి దాంతో ఉంటే లాంగ్ టర్మ్లో మనకి లేట్ అవుతుంది అనమాట రికవరీకి.
హ్మ్. హుహు.
సో అందుకని అలా యూజ్ చేయకుండా మనం చక్కగా నీ నీటిలో గుడ్డను తడిపి మన బాడీ టెంపరేచర్ కూల్ డౌన్ చేయడం చాలా ఉత్తమం.
హ్మ్. సో అంటే బాడీ వేడెక్కినా భయపడక్కర్లేదు. ఒక రెండు మూడు రోజులు.
భయపడవసరం, మీరు భరించగలిగితే వేయొద్దు, భరించలేకపోతున్న వన్ నాట్ వన్ Fever వచ్చింది చాలా ఇబ్బందిగా ఉందంటే మాత్రం వేసుకోవడం మంచిది, అంతే.
హ్మ్. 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 హ్మ్.